Hi friends, welcome to MLA Varanasi Surya. టీడీపీకి ఒక సైతాన్ పూనుతోంది. ఆ సైతాన్ పేరు మీ అందరికీ తెలుసు, ఊసరవెల్లి రాజేష్. ఆ సైతాన్ ఎంత దారుణంగా పూనుతుందంటే డైరెక్ట్ చంద్రబాబును అటాక్ చేయకుండా లోకేష్ గారిని టార్గెట్గా చేసుకొని లోకేష్ గారి త్రూ టీడీపీలోకి మళ్ళీ రీఎంటర్ కావాలని చూస్తుంది. సో ఏదేం జరిగినా సరే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో టీడీపీ ప్రశాంతంగా అటుపక్క జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, ఇటుపక్క టీడీపీ నుంచి చంద్రబాబు గారు ప్రశాంతంగా జనాలకు మంచి చేయాలని చెప్పేసి వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇలాంటి టైంలో ఈ గాడిద కొడుకు లోకేష్ని ట్రాప్ చేస్తూ తన పబ్బం గడుపుకోవడానికి అన్ని పిచ్చి పిచ్చి మాటలన్నీ చెబుతూ సీఎం సీటు, నెక్స్ట్ సీఎం నువ్వే, ఇలాంటివన్నీ కళ్ళబొల్లి కబుర్లు చెబుతూ ఈడి పబ్బం గడుపుకోవడానికి లోకేష్ బాబుని ట్రాప్ చేసినట్లు క్లియర్గా అర్థమవుతుంది అందరికీ. మరి ఈ సైతాన్ నుంచి మనము లోకేష్ గారిని కాపాడకపోతే, పొరపాటున ఈ సైతాన్కి లోకేష్ గారు లొంగిపోతే టీడీపీ పరిస్థితి ఏంటి? ఇప్పుడున్న పరిస్థితుల్లో టీడీపీ ఈ ఎదవని మరలా ఎంటర్టైన్ చేస్తే పరిస్థితులు ఎలా మారతాయి? అంతా గందరగోళమయ్యే సిచ్యువేషన్స్ ఖచ్చితంగా ఉన్నాయి అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ. ఈ టైంలో జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు కొంచెం అలర్ట్ అవ్వాలి. ఈ గాడిద కొడుకును ఎంటర్టైన్ చేయకుండా తగినన్ని జాగ్రత్తలు మనమే తీసుకోవాలి. సో వీలైనంత మందికి ఈ వీడియోల్ని షేర్ చేయండి. ఈ గలీజ్ కొడుకు మళ్ళా టీడీపీలోకి ఎంటర్ కాకుండా పూర్తిగా మనము నిలువరిద్దాం. ఈ ప్రయత్నంలో నేను కావచ్చు, జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, టీడీపీ కార్యకర్తలు కావచ్చు, ఖచ్చితంగా ఒక మంచి ఉద్దేశంతో చేసే ఈ పని సక్సెస్ కావడానికి మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. కానీ అన్నీ దాటుకొని టీడీపీలోకి ఈ మహమ్మారి, కరోనా లాంటి ఈ మహమ్మారి సైతాన్ ఎంటర్ అయితే మాత్రం జనసేనకి ఏం కాకపోవచ్చు, కానీ టీడీపీ చాలా డేంజరస్ జోన్లో పడుతుంది. అది ఎంతమంది అవునన్నా కాదన్నా కూడా ఒక విషం టీడీపీలోకి ఎంటర్ అయినట్లే. సో ఇలాంటి విషపురుగుని పొరపాటును కూడా మనం ఎంటర్టైన్ చేయకూడదు. స్టార్టింగ్ స్టేజ్లోనే, ఇంకా ఎంటర్ కాకముందే ఈ విషపురుగుని మనము నిలువరిస్తే, అడ్డుకుంటే టీడీపీ బజ్గయా, లేకపోతే టీడీపీ మనం ఊహించినంత డ్యామేజ్లో పడుతుంది అనేది నా ప్రిడిక్షన్. So take care. విపరీతమైన కామెంట్లతో సో ఈ వీడియోని షేర్ చేస్తూ అందరికీ షేర్ చేయండి. ఈ విషపురుగు నుంచి లోకేష్ గారిని కాపాడడానికి ప్రయత్నం చేద్దాం. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.